Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మదాలంబమూకాంబ లోకాంబ పాహి మదాలంబమూకాంబ లోకాంబ పాహి.
మహారాజ రాజే
మహారాజ మిలద్భృంగపూజే మహారాజ రాజే మిలద్భృంగపూజే దివౌక సమాజేషు దైత్యార్థరాజే దివౌక సమాజేషు దైత్యార్థనాశే సదా జేతృరాజే విరాజే సురాజే సదా జేతృరాజే విరాజే సురాజే భజే హృత్సరోజే
మిలద్భృంగ పూజే భజే కల్ప భూజే
భజే హృత్సరోజే భజే కల్పభోజే మదాలంబ
మూకాంబ కాంబ పాహి.
మదాలంబ మూకాంబ లోకాంబ.
పరాశక్తియే మూకాంబికాదేవి, శక్తి స్వరూపిణి ఆ జగన్మాత కర్ణాటక రాష్ట్రంలో మంగళూరు జిల్లాకు సుమారు 135 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొడచాద్రి అనే కొండపై అవతరించింది. లోకాలను రక్షించటం కోసం త్రేతాయుగంలో భూమిపై అవతరించింది. అప్పుడు పరశురాముడు అమ్మ దివి నుండి భూమికి వచ్చిందని తెలుసుకున్నాడు. అమ్మ వచ్చిందని తెలుసుకున్నాడు. ఆయన గొప్ప దేవి ఉపాసకుడు. దత్తస్వామి నుండి త్రిపురా రహస్యాన్ని తెలుసుకున్నాడు. ఏ రోజైనా త్రిపురా రహస్యం చెప్పుకోవాలని అందరూ చాలా జనం అడుగుతున్నారు. ఆ త్రిపురా రహస్యాన్ని దైవీ ఉపాసకులు, దత్త ఉపాసకులు అందరూ కూడా అడుగుతున్నారు. త్రిపురాదేవిని ఆరాధించి అమ్మను దర్శించాడు. అందుచేత ఉపాసకుడైన పరశురాముడికి అమ్మ కదలికలు, అమ్మ చేసే లీలలు తెలుస్తూ ఉంటాయి. కనుక పరశురాముడు అలా తపశ్శక్తితో అమ్మవారు ఉన్న చోటుకి వచ్చి మూకాంబికాదేవికి మొదటి పూజ చేశాడు. కొండ మీదే అమ్మవారిని ప్రతిష్ఠ చేశాడు. అలా జగన్మాత అక్కడ స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని లోకరక్షణ చేస్తోంది. అటువంటి అమ్మవారు ఇప్పటికీ నమ్మినటువంటి భక్తులకి కనపడుతుంది. ఆ త్రేతాయుగ కాలంలోనే రామ రావణులకు ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. అప్పుడు ఆ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయాడు. ఆ లక్ష్మణుణ్ణి బ్రతికించాలని హనుమత్స్వామి వెంటనే హిమత్ పర్వతానికి వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొని వస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు సరిగ్గా ఆ ప్రాంతానికి వచ్చేసరికి అమ్మవారి సంకల్పంతో ఆ సంజీవని పర్వతం నుండి కొన్ని వనమూలికలు, ఔషధి వృక్షాలు జారి కింద పడ్డాయి. అందుచేత మూకాంబికా మాత కొలువై ఉన్న ఈ ప్రాంతం ఎంతో ప్రభావం కలది. చాలా అద్భుతమైనటువంటి ఈ కొండ కనుక ఈ ప్రదేశమంతా సుగంధ పరిమళాలతో కూడి ఉంటుంది కూడా, వనమూలికల సువాసనతో నిండుంటుంది. ఈ ప్రాంతానికి మహారణ్యపురం అనేటువంటి మరో పేరు కూడా ఉంది. పూర్వం ఇక్కడ కోల మహర్షి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు ఆ మహర్షి భక్తికి పరవశించిపోయి తానే స్వయంగా తయారు చేసిన పార్థివలింగాన్ని ఆయనకు ప్రసాదించాడు. అలా కోల మహర్షి ఇక్కడ తపస్సిద్ధిని పొందాడు. కనుక ఈ ప్రదేశానికి ఆయన పేరు మీదుగా కోలాపురం అనే పేరు కూడా స్థిరపడింది. ఇక కాలక్రమేణా కోలాపురమే కొల్లూరు అయింది. ఆ కోల మహర్షి కోలపురంలో నివసిస్తూ ఉండగా ఒకనాడు ఆయనకు కొండపైన ఒక గొప్ప వెలుగు దర్శనమిచ్చింది. అందుకు ఆయన ఆశ్చర్యపోయి తన తపశ్శక్తితో చూడగా చూశాడు, ఏమిటి ఈ వెలుగు అని. అక్కడ అమ్మవారు కొలువై ఉందని మహర్షికి తెలిసిపోయింది. కోల మహర్షి పరవశించిపోయాడు. ఎంతో భక్తితో అమ్మవారిని ఆరాధించసాగాడు. అమ్మవారి అనుగ్రహం కోసం ఎదురు చూడసాగాడు కూడా. ఇది ఇలా ఉండగా ఆ రోజుల్లో కామాసురుడు అనే ఒక రాక్షసుడు తాను అమిత బలవంతుడు కావాలి అని శివుణ్ణి ఆరాధించి అమిత బలవంతుడయ్యాడు.
వరబలంతో గర్వించి అక్కడ ప్రాంతంలో ఉండే వాసులనే కాకోకుండా సప్తఋషులకు కూడా వాడు బాధించాడు. అప్పుడంతా సప్తఋషులు ఆ కామాసురుడు పీడ తొలగాలని అమ్మవారి గురించి తపస్సు చేశారు. అమ్మవారు ప్రత్యక్షమై వాణ్ణి వధిస్తానని వారికి అభయమిచ్చింది, అక్కడుండే ప్రాంతీయులకి అందరికీ కూడా, ఋషులకి. ఈ విషయాన్ని రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తెలుసుకొని కామాసురుడికి చెప్పాడు. అప్పుడు కామాసురుడు ఎలాగైనా చావును తప్పించుకోవాలని చెప్పేసి ఆలోచించి మళ్ళీ శివుడి గురించి తపస్సు చేశాడు. శివుడు వాడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఇంతలో ఈ దుష్టుడి కోరిక సరస్వతీదేవికి తెలిసింది. మహాదేవుడు కనుక ఈ దుష్టుడికి వరమిస్తే వీడి లోకాన్ని మరింతగా బాధిస్తాడు, లోకకంటకుడవుతాడు అని భావించి ఆ తల్లి వెంటనే వాడి నాలుక మీద కూర్చొని మాటలు రాకుండా చేసి వాణ్ణి మూగవాణ్ణి చేసేసింది, ఆ రాక్షసుణ్ణి. అందువల్ల కామాసురుడు మాట్లాడలేకపోవటంతో శివుడు తిరిగి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడలేదు వాడు. అమ్మవారు నాలుక మీద కూర్చుంది కదా సరస్వతీమాత. ఆనాటి నుంచి వాడు మూకాసురుడైపోయాడు. తన కోరిక తీరలేదే అని చెప్పేసి బాగా రెచ్చిపోయాడు. అందరినీ బాధించాడు. కోల మహర్షి వద్దకు వచ్చి ఆయన కూడా నానా బాధలు పెట్టాడు. ఆయన తపస్సుకు ఎన్నో విఘ్నాలు కలిగించాడు కూడా. అయినా ముని సహించాడు. మహాత్ములు సహిస్తారు కదా. అయితే ఆ మూకాసురుడు దుర్గా పరమేశ్వరి ఆరాధనకే విఘ్నం కలిగించడం ప్రారంభించాడు. దానికి కోల మహర్షి సహించలేకపోయాడు కూడా. ఎంతో భక్తితో అమ్మని పిలిచాడు. మూకాసురుడు నుండి రక్షించమని ప్రార్థించాడు. ఆ పిలుపును అమ్మవారు వింది. అప్పుడక్కడ 1000 సూర్యులు ఒక్కసారిగా వెలిగినంత కాంతి ప్రసరించింది. సకల దేవతా శక్తులతో కలిసి అమ్మవారు మహాశక్తిగా అవతరించింది. ఆ మహాశక్తి మూకాసురుడితో ఘోరంగా యుద్ధం చేసి వధించింది. తర్వాత కోల మహర్షిని చూసి వరం కోరుకోమంది. ఆ మహర్షికి తల్లి ప్రభావం తెలుసు కదా, కనుక మహర్షి ఆ తల్లి కోలాపురంలో నివసిస్తేనే లోకాలకు మేలు జరుగుతుంది అని భావించాడు ఆ మహానుభావుడు. వెంటనే ఇలా అన్నాడు, తల్లి నువ్వు ఇక్కడే ఉండిపో, ఇదే నా కోరిక అని ప్రార్థించాడు.
అందుకు అమ్మవారు అంగీకరించి కోలాపురంలో నివసించింది. మూకాసురుణ్ణి సంహరించటం వల్ల నాటి నుంచి మూకాంబికాదేవిగా ఖ్యాతి చెందింది. మూకాసురుడు కూడా మరణిస్తూ తన పేరు మీదుగానే విలసిల్లమని అమ్మవారిని కోరాడట. అందుచేత దుర్గాదేవి మూకాంబికగా కీర్తించబడింది అని చెప్తారు.
For more videos like this, subscribe Big TV channel.